నమస్తే. ప్రస్తుతము తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయాలు చూస్తుంటే చాలా ఘోరంగా కనబడుతున్నాయి. అయితే ఈ రాజకీయాల పరిస్థితిని బాగా అర్థం చేసుకుంటే ఊసరవెల్లి రాజకీయాలు అన్నట్టుగానే తెలుస్తుంది. ఈ రాజకీయాలని మనం ఏ విధంగా చూడొచ్చు?
ముందుగా రాజకీయాలు తీసుకుంటేనే ఊసరు వెళ్ళి వేషాలు వేసి మాయల పకీర్ లెక్క ఈ యొక్క వీళ్ళ నటన ఉంటేనే రాజకీయ నాయకుడు అనేటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. ఎందుకంటే టికెట్ తీసుకున్నప్పుడు టికెట్ తీసుకున్నప్పుడు పార్టీని యొక్క కన్న తల్లి లెక్క భావించి ఆ పార్టీ గుర్తుపైన పోటీ చేసి వీళ్ళు గెలిచిన తర్వాత ఆ పార్టీ అధికారంలో రాకపోతే, పార్టీ అధికారం రాకపోయిన వెంటనే ఒక త్వరలో వారం పది రోజుల్లోనే ఏదైతే గవర్నమెంట్ ఫామ్ చేసిన వేరే పార్టీ ఏదైతే ఉందో దానికి మారు దానికి మారుతున్నారు. అసలు ఎందుకు ఇలా వీళ్ళు మారుతున్నారు అనేది ఒకసారి వీళ్ళు ఆత్మవిమర్శన చేసుకోవాలి. అసలు వీళ్ళ స్వార్థం కోసమే మాత్రమే మారుతున్నారు ఇక్కడ. అసలు ఇలాంటి ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా అంటే ప్రజలకు ఉపయోగం లేదు. ఆయన కోసం పని చేసినటువంటి కార్యకర్తలకి ఏమైనా ఉపయోగం ఉందంటే కార్యకర్తలకు ఉపయోగం లేదు. ఒకటి, వాళ్ళ సొంత రాజకీయాల కోసము వాళ్ళ అభివృద్ధి కోసం మారుతున్నటువంటి ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు నిజంగా ప్రజల కోసం పనిచేస్తా అని మీరు అనుకుంటే ఒకవేళ ప్రజలకు చెప్పి పార్టీలు మారండి. ఒకటి, మీరు చెప్పే విధంగా కూడా ఎట్లుందంటే కార్యకర్తల అభిప్రాయం మేరకు మీ నియోజకవర్గం అభివృద్ధి కొరకు నేను పార్టీ మారుతున్నా అంటున్నారు. అసలు ఫస్ట్ ప్రజలు మిమ్మల్ని ఎలా ఎన్నుకున్నారు? అసలు పార్టీ గుర్తుపైన ఎన్నుకున్నారా, వ్యక్తిగత మిమ్మల్ని ఎన్నుకున్నారా? కొన్ని సందర్భాల్లో పార్టీ గుర్తుపైన ఎన్నుకున్న వాళ్ళు అభిమానం కొంతమందికి ఉంటుంది, వ్యక్తిగతంగా ఓటేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి మీరు ఇటు పార్టీని మోసం చేస్తూ ఉన్నారు, అంటే ప్రజలు మోసం చేస్తున్నారు. కాబట్టి మీరు ఏంటంటే బహిరంగంగా వచ్చి మీరు ఒక పార్టీ మారాలనుకుంటే మీ నియోజకవర్గము, మీ ప్రజలు, మీ కార్యకర్తలు బాగుండాలనుకున్నప్పుడు మీరు రండి. మీరు పార్టీ మారాలనుకున్నప్పుడు మీరు రాజీనామా చేసి ఖచ్చితంగా మీరు పార్టీ మారి ప్రజల ప్రజలకు వెళ్ళి ప్రజలకు మళ్ళీ వెళ్ళి మీరు వారి ఓట్లు తీసుకొని గెలిచి పార్టీ మారండి. అంతేగాని మీరు ఇటు ప్రజల రకంలో దగ్గరకు వచ్చారు ఒక రకమైనటువంటి ఊసివేల రంగులు మారుస్తున్నారు, కార్యకర్తల దగ్గరకు వచ్చారు ఒక రకమైన ఊసివేల రంగులు మారుస్తూ ఉన్నారు, పార్టీల దగ్గరకు వచ్చి ఒక రకమైన ఊసివేల రంగులు మారుస్తూ ఉన్నారు. అసలు మీకు ఎందుకు ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ ఇప్పుడు ఎలక్షన్ జరిగి మూడు నెలలు కాలేదు. ఈ సందర్భంలో ఎమ్మెల్యే పోటీ చేసిన వ్యక్తికి ఎంపీ టికెట్ ఎందుకు ఇస్తున్నారు? అసలు అసలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అసలు? అంటే వ్యక్తులు లేరా? పార్టీకి వ్యక్తులు లేరా? అంటే ఇక్కడ డబ్బుతోటి ముడిపడినటువంటి రాజకీయాలు నడుస్తుంది నేటు.
అంటే ఇప్పుడు వారసత్వ రాజకీయాలతోటి ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళని మోసాలకు గురి చేస్తున్నారు. ఇది మోసమేనట, దీన్ని ఎట్లా భావించవచ్చు?
ఇది మోసం కంటే అతి భారీ స్కామ్ ఇదంతా. ఎందుకంటే ప్రజల్ని ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి అసలు. అరే తాత పోతే తండ్రి, తండ్రి పోతే కొడుకు. ఇప్పుడు చూసుకుందాం, నియోజ మన హైదరాబాదులో మొత్తం వారసి వారసత్వ రాజకీయాలు, తెలంగాణ మాత్రము తొంభై శాతం వారసత్వ రాజకీయాలు మాత్రమే ఉన్నవి ఈరోజు. మనం ఇప్పుడు చూడండి, ప్రతి నియోజకవర్గం చూడండి, ఇదే నియోజకవర్గంలో నలుగురు ఉన్నారు ఒకటే కుటుంబం నుంచి వెళ్ళి. ఇదే నియోజకవర్గం పక్క నియోజకవర్గంలో వస్తే ముగ్గురు ఉన్నారు అక్కడ, ఆ పక్క నియోజకవర్గం వస్తే నలుగురు ఉన్నారు అక్కడ. ఇలా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రాజకీయ వారసత్వం నడుస్తూ ఉంది. ఒక వ్యక్తి గతంలో పని చేస్తే తండ్రి రిటైర్మెంట్ అయితే కొడుకు ఉద్యోగం ఇస్తుండే, కానీ ఇప్పుడు మళ్ళా వీరికి వీరికి ఆ చట్టం వర్తిస్తుందా? అంటే ప్రజల్ని ఇంకా వీళ్ళే రాజకీయం చేయాలా? అంటే సగటున పేదవాడు, యువతనో లేకపోతే ప్రజలకు సేవ చేసుకోవాలనుకున్న వాళ్ళకి అవకాశం ఉండదా? కాబట్టి ఏంటంటే ఈ యొక్క వారసత్వ రాజకీయాలకి శాశ్వత పరిష్కారం అనేది చూడాలి ప్రజలు కూడా.
అయితే ప్రస్తుతము ఈ పార్టీలు అనుసరిస్తున్న తీరు సక్రమైంది కాదని అనిపిస్తుంది. మరి వాటిని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
పార్టీలు అనుసరిస్తున్న వీరు అంటే ఏంటంటే, తీరు అంటే ఏంటంటే, ఫస్ట్ ఒకటి ఏంటంటే ఈ ఎలక్షన్ వచ్చేటప్పటికి పార్టీలు విఫలమవుతా ఉన్నవి. అంటే నిజ నిజాలు మిమ్మల్ని వ్యతిరేకించినప్పుడు, గతంలో మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు వాళ్ళు, మిమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళని మీరు మళ్ళీ ఎందుకు మీరు పిలిచి టికెట్ ఇస్తున్నారు? నిన్న నిన్నకు మొన్న రీసెంట్గా కడియం శ్రీహరి గారు ఇక్కడ తిట్టారు అక్కడ, ఏమని, రేవంత్ రెడ్డి నేను నాకంటే జూనియరు, నీ పార్టీలో నీకున్న కడియం శ్రీహరి గారు ఆయన రోజు వెంటపడి కూడా వచ్చు రేపొద్దున. కాబట్టి మీరు పార్టీలు ఎందుకు చేర్చుకుంటున్నారు అలాంటి నాయకులని? ఈరోజు నా కే కేసీఆర్ నమ్మిన బంటులా ఉన్నటువంటి కేశవరావు గారిని ఈరోజు ఎందుకు పార్టీలో తీసుకుంటున్నారు మీరు ఈరోజు? అలా తీ చూసుకుంటూ పోతుంటే మొన్నటిదాకా కేసీఆర్ పాట పడిన పది సంవత్సరాలు కేసీఆర్ దేవుడు అని కొలిచినటువంటి వీళ్ళందరి అలా రేవంత్ రెడ్డి పది సంవత్సరాల దేవుడు అండి. ఈరోజు పది సంవత్సరాల కింద రేవంత్ పది సంవత్సరాల క్రితం రేవంత్ రెడ్డి గారు దుర్మార్గులకు కనిపించాడు, ఈరోజు కేసీఆర్ దుర్మార్గులు కనిపిస్తున్నారు. అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు ప్రజలకు స్పష్టంగా? అసలు అసలు ఏం చేద్దాం అనుకుంటారు ప్రజల్ని? అసలు ప్రజల్ని గొర్రెలు అనుకుంటున్నారా మీరేమన్నా? అంటే మీ అవసరానికి పార్టీలని వాడుకొని ప్రజల్ని వాడుకొని ఇష్టానుసారంగా అసలు మీరు ఏమి మెసేజ్ ఇస్తామనుకుంటారు సభ్య సమాజానికి? అసలు
అంటే ఈ ప్రజల్ని ఇష్టానుసారంగా వాడుకుంటున్న వారిని, ఇటువంటి నాయకులకు ఏ రకంగా గుణపాఠం ప్రజలు చెప్తే బాగుంటుంది?
ప్రజల కంటే ముందు ఈ యొక్క గుణపాఠాలని election commission of India, state election commission of India ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే బహిరంగంగా ఈరోజు వందల కోట్లు ఖర్చు పెడితే కానీ ఎలక్షన్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వందల కోట్లు ఖర్చు పెట్టిన వాడే నాయకుడు అవుతా ఉన్నాడు.
ఎస్,
ఇక్కడ పనిచేసే నాయకుడు తక్కువైనాడు, పైసలు ఖర్చు పెట్టే నాయకుడు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నేను అడుగుతాను స్టేట్ గా ఒకటే మాట, మీకు చెవులు కళ్ళు రెండు పనిచేస్తారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ప్రజలు బహిరంగంగా వచ్చి నాకు ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చారు, నాకు ఓటుకి పదివేల రూపాయలు ఇచ్చారు, ఇంట్లో ఇంట్లో నలుగురు ఓట్లు నలభై వేల రూపాయలు ఇచ్చారు అని చెప్పి మో మోసపూరితంగా వీళ్ళని ఎట్లయితే తప్పుదో పట్టిస్తున్నారు డబ్బు రకంగా, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి టీవీలో వార్తలు చూసి ఎందుకు వీళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు అడుగుతున్నాను నేను.
చర్యలు తీసుకోవాలి కదా వాళ్ళ మీద. అలాగనే వీళ్ళకెందుకు ఈరోజు ఒక ఒక నాయకుడు ఫంక్షన్ హాల్లో ఒక ఫంక్షన్ హాల్ సగటున ఒక వ్యక్తి పెళ్లి చేయాలంటేనే జీవితకాలం కష్టపడితేనే ఒక ఒక బిడ్డ పెళ్లి అంటే ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసుకోవాలంటే తలకిందులా పడతాడు. కానీ పార్టీ రోజుకు నాలుగు చోట్ల ఫంక్షన్ హాల్ ఎలా పెడతా ఉన్నారు వీళ్ళు? ఒక ఫంక్షన్ హాల్ ఖర్చు రోజు మినిమం లేదన్నా లక్ష నుంచి మూడు లక్షల రూపాయల ఫంక్షన్ హాల్లో ఒక నాయకుడు ఎలా మీటింగ్ పెట్టబడుతున్నాడు? ఇప్పుడు చూసుకుంటే మే థర్టీన్త్ రోజు ఎలక్షన్స్ ఉంది మనకి, అంటే మే టెన్త్ వరకు వీళ్ళు పార్టీలు పెట్టాలి. అంటే ఈ అరవై రోజు ఈ యొక్క నలభై రోజులలో ఎంత ఖర్చు పెడతారు వీళ్ళు ఎలక్షన్ల కోసము? ఒక్కసారి మీకు అర్థం అవ్వట్లేదా?
యా
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా శ్రద్ధ తీసుకోవాలి, ఈ నాయకులను కట్టడి చేయాలి వీళ్ళని. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చొరవ తీసుకొని ప్రజలు మోసపోతా ఉన్నారు, డబ్బు రాజకీయాలు మొదలవుతున్నాయి కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వీటి కఠినమైన చర్యలు తీసుకొని ప్రతి నాయకులు వెంట ఒక ఆఫీసర్ అపాయింట్ చేయాలి.
అంటే వీళ్ళు నాయకుల పనితీరు ఎట్లా అంటే మీకు సేవ చేస్తున్నాము, మేము ఏ పార్టీలో మారినా మీకేంది అన్నటువంటి ధోరణితో వాళ్ళు పోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
ఈరోజు నాయకులకి డైరెక్ట్గా నామినేటెడ్ పోస్టులు అయితే కాదు కదా, ప్రజలు ఎలక్షన్లకు ఎలక్షన్లకు వచ్చినారు, నాయకులు ఓట్లే ఓట్లు వేయమని ఇంటింటి చుట్టూ తిరిగారు, కాళ్ళు మొక్కారు, హామీలు ఇచ్చారు. మరి హామీలు తుంగలో ప్రజల కోసమే కదా, ప్రజల కోసం హామీలు ఇచ్చింది, వారి వారి సొంత కోసం కాదు కదా.
ఎస్
పార్టీలు మారితే మీకేంటంటే ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చి నువ్వేమని చేసుకోను, ప్రజలకు ఇచ్చిన హామీలు తీర్చినట్టు నువ్వేమని చేసుకోను. నువ్వు ప్రజల్ని మోసం చేస్తా ఉన్నావు కదా, ప్రజల్ని మోసం చేసుకో, నువ్వు నువ్వు పండగ చేసుకుంటే ప్రజలు ఊరుకుంటారా?
అంటే అంటే సేవ చేస్తున్నారు, ఇక పన్ను వాళ్ళ స్వార్థం అనేది ఇక్కడ ఏం కనబడతలేదు.
రోడ్డు మీద లాగి కొట్టే పరిస్థితి వస్తుంది. సే
మీరు ఎట్లా భావిస్తున్నారు?
ఎవరు ఎవరు సేవ చేస్తున్నారు?
అంటే ప్రజలకు సేవ చేస్తున్నారు, వాళ్ళు కావాల్సినటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరిస్తున్నారు కాబట్టి దాంట్లో తప్పేం లేదు కదా పార్టీలు.
ఎక్కడ సేవ చేస్తున్నారు ప్రజలకి? సమస్యలు పరిష్కరిస్తలేరు, సమస్యలు రోజు రోజుకి పెంచుకుంటూ పోతా ఉన్నారు నాయకులు. ఎందుకంటే వారు సేవ చేస్తున్నా అని చెప్పేసి ప్రజలకు తెలుసు. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు కదా, ప్రజలు ఎన్నుకుంటే నాయకుడు అయినవు, కానీ ప్రజలు కూడా ఒక సహనం ఒక అది ఉంటది. అది ఖచ్చితంగా వాళ్ళు వారు కోల్పోయిన సహనం కోల్పోయిన రోజు మిమ్మల్ని రోడ్డు మీద పరిగెత్తించి పరిగెత్తించి నాయకులు కొట్టే రోజు ఖచ్చితంగా వస్తుంది.
అంటే ఇప్పుడు తరచూ పార్టీలు మారి ప్రజల్ని ఒక నమ్మకాన్ని కోల్పోయే రకంగా చేస్తున్న దాన్ని మీరు ఎట్లా పూర్తిగా తప్పుపడుతున్నారా లేకపోతే సమర్థిస్తున్నారా? ఏ విధంగా భావించాలా?
అసలు ఇలాంటి నాయకులకు అసలు ఓటు వేయకూడదు అంటున్నా అసలు నేను. ఎందుకంటే ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత బీఆర్ఎస్, తర్వాత బీజేపీ, మళ్ళా కాంగ్రెస్. అరే ప్రజల కోసము నువ్వు ఏమన్నా మంచి చేస్తున్నావా? ప్రజలు ప్రజలకు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు? ఫస్ట్ అది అది నువ్వు ఒక క్లారిటీ ప్రజలకు. అసలు నువ్వు పార్టీ మారడం వల్ల నీకు ఉపయోగము, ఆ పార్టీకి ఉపయోగం, ప్రజలకే ఉపయోగము. ప్రజలకు ఉపయోగపడి పని చేస్తే ప్రజలు సంతోషం సంతోషపడతారు. కానీ ఇక్కడ నీ కార్యకర్తలు నువ్వు గొర్రెల్లో వాడుకొని పార్టీలు మారుతున్నావు. అదే కార్యకర్తలు పక్క పార్టీకి వెళ్ళాలంటే ఎంత ఆత్మాభిమానం దెబ్బతింటుంది వాళ్ళకి.
రైట్. అయితే ఇది ప్రస్తుతము తెలంగాణ లోపల ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్టీ మారి ప్రజలకి నడ్డెట్ట ముంచేసి వాళ్ళని మోసానికి గురి చేస్తున్నటువంటి ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చాలా ఘోరంగా కనబడుతున్నాయి. కీర్తి శ్రీనివాస్, హైదరాబాద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.